హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, ఇది జొన్నల కిచిడి అన్నమాట. జొన్నలు వేయించి అది రవ్వగా తయారు చేసుకుని ఇలా కిచిడి తయారు చేసుకున్నాము. అయితే ఏమిటంటే ఇది పొద్దున్నే ఇగోండి ఇటువంటి బౌల్తో ఒక్క బౌల్ కానీ తిన్నారు అంటే రోజంతా ఫుల్ ఎనర్జీతో ఉండొచ్చు అనమాట. అస్సలు నీరసం అనేది మీ దగ్గరకు కూడా రాదు, అంత ఎనర్జీ ఉంటుంది ఇది. అలానే హెల్త్కి కూడా చాలా మంచిది. డైటింగ్లో ఉన్న వాళ్ళు కూడా ఇది తినొచ్చు, ఎందుకంటే మనం దీనిలో చాలా తక్కువ ఆయిల్ వాడాము. అలానే దీని టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికి ముసలి వాళ్ళైనా తినడానికి ఏం అబ్జెక్షన్ లేకుండా తినొచ్చు. ఇది టేస్ట్ సూపర్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇగోండి ఇలా ఒక్క కప్పు అంటే ఒక్క కప్పు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నారు అంటే ఇంకా రోజంతా ఫుల్ ఎనర్జీ. ఓకే, ఇది ఎలా తయారు చేయాలో ఏంటో మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా దానికోసం ఫస్ట్ అయితే ఇదండి ఇలా ఓ హాఫ్ కేజీ జొన్నలు అయితే తీసుకున్నాను. ఇది ముందు మనం ఫ్రై చేసి రవ్వగా తయారు చేసుకోవాలి. ఫ్రై చేయడం కోసం ఇదిగోండి ఇలా ఒక కళాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ జొన్నలన్నీ ఇందులో వేసేద్దాం. కాస్త దోరగా వేయించుకోవాలి. ఇది వేయించుకుంటేనే మనకి మంచి అరోమా అనేది దీని నుంచి బయటకు వస్తుంది అనమాట మనం వేయిస్తుంటే. అది రవ్వగా ముందు మనం ప్రిపేర్ చేసుకుందాం. చేసుకున్నాక నెక్స్ట్ ఏంటనేది చూద్దాం. ఇది బాగా ఫ్రై అయినాక చల్లగా అయ్యాక మాత్రం రవ్వ చేసుకోవాలి. చేసుకున్నాక అప్పుడు చూద్దాము. ఫస్ట్ అయితే పూర్తిగా ఫ్రై అయిపోనిద్దాం. ఇది పూర్తిగా ఫ్రై అయిపోతే చూడండి ఇలా కొన్ని అయితే పువ్వుల్లా ఇలా వీడిపోతాయి. అలా వీడింది అంటే మనకి అది పూర్తిగా ఫ్రై అయిపోయినట్టే. కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూస్తున్నారు కదా. అయితే ఇది లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే మంచి అరోమా అనేది బయటకు వస్తుంది. మీరు హై ఫ్లేమ్లో ఫ్రై చేశారు అంటే అది ఫ్రై అవుతుంది కానీ కలర్ చేంజ్ అవుతుంది కానీ అంత బాగా ఫ్రై అవ్వదు అనమాట. లోపలంతా ఉండిపోతుంది ఇంకా పచ్చి పచ్చిగా. సో లో ఫ్లేమ్లోనే పూర్తిగా ఫ్రై చేసుకోవాలి, ఇది బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది ఇంకా మొత్తం ఫ్రై అయిపోయింది కదా, ఇంకా ఆపేద్దాం. ఆపేసి చల్లగా అయినాక మిక్సీ పట్టుకుందాం. ఇంకా జొన్నలు అనేవి పూర్తిగా చల్లబడిపోయాయి చూస్తున్నారు కదా. ఇగోండి వాటి కోసం అయితే వెజిటబుల్స్ మనకి ఏవి అవైలబిలిటీ ఉంటే అవి. నేనైతే ఇగోండి క్యాప్సికము ఒక పావు cup, tomato half cup, carrot half cup, అలాగే పచ్చిమిర్చి, ఇది క్యాబేజు, కరివేపాకు కాస్త వాడిన కరివేపాకు ఉంటుంది కదా, ఆ కరివేపాకు కొంచెం, ఫ్రెష్ కరివేపాకు కొంచెం రెండు కలిపి తీసుకున్నాను. దీనికి బాగుంటుంది టేస్ట్ అనేది అనేసి. అయితే ఆనియన్స్ ఒక కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. దీనికి మస్ట్గా మనకు కావాల్సింది పెసరపప్పు. ఏ కిచిడి చేసినా మనకి పెసరపప్పు కాస్త ఎక్కువ క్వాంటిటీలో కావాలి కాబట్టి పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాను. ఆవాలు, ఇంకన్నీ మినప్పప్పు, శనగపప్పు. అయితే ఇప్పుడు ముందైతే మనం ఈ జొన్నలు అనేవి మిక్సీ చేసుకొని పూర్తిగా రవ్వలా తయారు చేసుకుందాం. చేసుకున్నాక ఈలోగా మనం ఇది తాలింపు పెట్టేద్దాం. మనం హెల్తీగా చేసుకోవాలనుకున్నాం కాబట్టి ఆయిల్ అనేది చాలా తక్కువగా వేసాను. ఇదిగోండి, కొంచెం అలా అంతే, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే చాలా తక్కువ వేసాను. మనకి ఇది డైటింగ్ ఫాలో అవుతున్న వాళ్ళు కూడా తినొచ్చు. సో అందుకని చెప్పి చాలా తక్కువ వేసాను. ఫస్ట్ అయితే ఆవాలు, అలాగే ఈ పోపు దినుసులు వేసేద్దాం. వీటితో పాటు పెసరపప్పు కూడా వేసేద్దాం ఇప్పుడే. ఈ పోపు దినుసులన్నీ ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడైతే ఫస్ట్ ఆనియన్స్ వేసేద్దాం. క్యాప్సికమ్, టమాటా తప్ప మిగతా అన్నీ వేసేద్దాం. ఎందుకంటే ఈ తక్కువ ఆయిల్ యూజ్ చేసేటప్పుడు దేని తర్వాత ఏది వేయాలో ఫస్ట్ మనం అనేది కరెక్ట్గా తెలుసుకుంటే ఎంత తక్కువ ఆయిల్తో అయినా సరే వంట అనేది చేసేయచ్చు. సో అందుకని చెప్పేసి ఫస్ట్ ఇలా ఇవ్వండి, క్యాబేజు, క్యారెట్, ఆనియన్స్ మూడు వేసేయడం అయితే అయిపోయింది. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. అయితే ఇది కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకి ఇవి ఇన్ని రకాలు వేసినా కూడా అది మాడిపోకుండా వస్తుంది. ఎందుకంటే మనం చాలా తక్కువ ఆయిల్లో చేస్తున్నాం కాబట్టి. ఎప్పుడు చెప్పేదే, ఆనియన్స్ వేరం ఫ్రై అయిపోవాలంటే కాస్త సాల్ట్ వేసుకుందాం. ఈ కిచిడీకి ఎంతైతే పడుతుందో అంత సాల్ట్ ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేద్దాం. ఈ కాయగూర ముక్కలు ఏవైతే వేశారో అవి ఎక్కువగా ఫ్రై అయిపోకూడదు. అయిపోయి అంటే మనకి అంత బాగా తగలదు, కాస్త కరకరలాడుతూ తగులుతుంది కదా పంటికైతే. అంత బాగా ఉండాలి అంటే కాస్త వేరంగానే. ఇదిగోండి ఇప్పుడు కరివేపాకు, క్యాప్సికమ్, టమాటో ఇవి కూడా కాస్త ఫ్రై అయినాక వాటర్ వేసేయడం. ఇంకా జొన్నలు అనేవి ఉడకడానికి కాస్త ఎక్కువ వాటర్ అనేది తీసుకుంటుంది కదా. మనం ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకుంటాం అదే కప్పుతో 4 కప్పులు తీసుకోవాలి. ఇదిగోండి ఇదే గ్లాస్తో నేను తీసుకుంటాను, అందుకని 4 గ్లాసులు వాటర్ అయితే వేసుకుందాం దీనికి. 1, 2, 4. ఈ వాటర్ ఇలాగా బాయిల్ అయ్యేలాగా మనమైతే ఫస్ట్ ఈ ఎప్పుడు మనం మిక్సీలో వేసుకున్నాం కదా, అది మిక్సీ చేసి తెచ్చుకుందాం. ఇదిగోండి జొన్నలన్నీ ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను, మిక్సీ చేసి తెచ్చుకున్నాం. ఇంకా ఇదిగోండి ఇలా మిక్సీ అయితే చేసి తెచ్చుకున్నాం కదా.
ఇప్పుడు ఇది పూర్తిగా జల్లించుకుందాం. జల్లించుకుంటే రవ్వ పిండి రెండు వస్తుంది. రవ్వ కాస్త ముతగ్గా వస్తుంది, పిండి పూర్తిగా వస్తుంది కదా. పిండి కూడా మనకు వేస్ట్ కాదు, మనం దోశల్లోనైనా దేనిలోనైనా వేసేసుకోవచ్చు. మొత్తం జల్లించేద్దాం. చూస్తున్నారు కదా ఎంత బాగా ఈ వాటర్ అనేది కెళ్ళిందో. ఇప్పుడు ఇందులో ఇంకా ఇగోండి మనం అనుకున్నట్టు అదే గ్లాస్తో ఈ రవ్వ అనేది తీసుకుని వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక పావు గంట అలా ఉడికించాము అంటే మనకి కిచిడి అనేది రెడీ అయిపోతుంది. పూర్తిగా లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఇంకా మూత పెట్టేద్దాం. ఇది పూర్తిగా లో ఫ్లేమ్లో ఇలాగా ఉడికింది అంటే మనం నెక్స్ట్ చూడొచ్చు. ఇంకా ఇది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేసి మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా అయింది కదా. ఇది టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇది ఎవరు తినడానికైనా మంచిదే. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.